బిడ్డ కోసం ఏం చేయటానికైనా తల్లి సిద్ధపడుతుంది. బిడ్డ ప్రాణం ప్రమాదంలో ఉందంటే తన ప్రాణాల్ని సైతం పణంగా పెడుతుంది. తన ప్రాణాల్ని లెక్క చేయకుండా బిడ్డను కాపాడేందుకు ప్రయత్నిస్తుంది. అలాంటిది టినమౌ నిప్పుకోళ్లల్లో మాతృత్వపు లక్షణాలు మచ్చుకైనా కనిపించవు. ఆడకోళ్లు అడవుల్లో నేల మీదే గూళ్ళు కట్టి వాటిల్లో గుడ్లు పెడతాయి. ఆ తర్వాత అక్కడివి కనిపించవు. మగ కోళ్లతో జత కట్టడానికి జంప్ అవుతాయట. గుడ్లు పొదిగి బయటకొచ్చే పిల్లల సంరక్షణ బాధ్యతల్ని ప్రకృతి తల్లికివ్వటం మర్చిపోయిందేమో. తల్లి కోడికి ఉండాల్సిన మాతృత్వపు లక్షణాలు మగ కోడికి ఉండటం విడ్డూరం. ఆడకోళ్లు పెట్టే గుడ్లు పెద్ద సైజులో చూడటానికి అన్ని రంగుల్లో ప్రకాశవంతంగా మెరుస్తాయి. రంగుల్లో గుడ్లను పెట్టడం టినమౌ నిప్పుకోళ్ల ప్రత్యేకత. బ్లూ, గ్రీన్, చాక్లెట్ బ్రౌన్, ఊదా రంగు, లైట్ పింక్లో ఇవి గుడ్లు పెడతాయి. ఇవి చూడటానికి ఎంతో అందంగా చిత్రకారుడు కుంచె నుంచి రూపుదిద్దుకున్న పెయింటింగ్లా ఉంటాయి. ఇక అంతే, గుడ్లు పెట్టడం వరకే తల్లిపక్షి బాధ్యత. ఆ తర్వాత ఎంతో అందంగా ఆకర్షించే ఆ గుడ్లను ఏ జంతువులు ఎత్తుకెళ్లకుండా, గుటుక్కున మింగకుండా కాపాడే బాధ్యత తండ్రి కోడిది. గుడ్లను పొదగటం దగ్గర నుంచి పిల్లలకు ఆహారం తెచ్చిపెట్టి పెద్ద చేసే పనులన్నీ మగపక్షులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాయట. సెంట్రల్ అమెరికా అడవుల్లో ఒంటరిగా కొన్ని సమూహాలలో జీవిస్తాయి టినమౌ నిప్పుకోళ్లు.